మోడీ మేనియా, నమో మంత్ర బాగా వినబడుతుంది. అయితే ఈ నమో మంత్ర మోడీ మేనియా ముందు కాంగ్రెస్ గాలి ఇంకా వీస్తుంది. ఎందుకంటే ఆ టైంలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, అదేవిధంగా కర్ణాటక గెలుపు వల్ల ఇక్కడ కూడా ఆ గాలితోని కాంగ్రెస్ వాళ్ళు గెలిచిండ్రు. అండ్ ఈ కేసీఆర్ పైన ఉన్న వ్యతిరేకత వల్ల. కానీ సెంట్రల్ విషయాన్ని చూస్తే మాత్రం భారతీయ జనతా పార్టీకి మొగ్గు చూపుతారు.
వాజ్పేయి గారు ఉన్న ఇండియా షైనింగ్ అని నినాదంతో మొత్తం దేశమంతా కూడా రెండు వేల నాలుగులో దేశమంతా కూడా బీజేపీ గాలి వీస్తుంది, దేశమంతా కూడా బ్రహ్మాండంగా బీజేపీ ఉంది, ఇండియా మొత్తం వెలిగిపోతుంది, ఇండియా షైనింగ్ అన్నారు. కానీ ఆనాడు ఎలక్షన్లల్లో భారతీయ జనతా పార్టీ ఘోరంగా ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్కు ఆరు సార్లు వచ్చిండ్రు. ఇన్నిసార్లు ముఖ్యమంత్రి వస్తున్నారని ఆయన ఇన్ఛార్జ్ ఉన్న ఈ పార్లమెంట్ నియోజకవర్గం ఏమైనా అవుతుందో ఓడిపోతామో అని ఆయన కూటమి
ముఖ్యమంత్రి గారు ఆరు సార్లు ఆరు సార్లు కాదు, అరవై సార్లు వస్తారు. ఇది ఆయన జిల్లా. ఓటమి భయం ఉంటే గనక అరే ఓడిపోయే సీటు నేను పోతే ఓడిపోయిందని అనుకుంటారు, ఎందుకు రావాలని బీజేపీ నాయకులు లెక్క రాకుండా ఉంటారు.
డీకేఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎంపీ టికెట్ కోసం అని పదిహేను కోట్లు అడగడం జరిగింది. దాని గురించి నేను సాక్ష్యం నేనున్నా అని చెప్పారు. మీరు శ్రీరాముని పైన నేను చెప్పింది అబద్ధం కాదు నిజం అని చెప్పి ఒట్టేయడానికి అక్కడికి వెళ్ళింది. అదే దానికి ఆమె కౌంటర్ ఇస్తూ కూడా ఏం చెప్పినారంటే, బాలరాముని ప్రాణప్రతిష్టకు రావడానికి రాలేదు కానీ శ్రీరాముని పైన మాత్రం ఒట్లేస్తున్నారు.
ఒకరేమో రామాలయం కాడ ప్రమాణం చేస్తామంటారు, ఒకరేమో యాదగిరి గుట్ట నరసింహస్వామి దగ్గర ప్రమాణం చేస్తామంటారు, మరి ఇక్కడ సేవలాల్ దగ్గర వచ్చి ప్రమాణం చేస్తామంటారు. ఇది కాదు కదా ప్రజలు కోరుకునేది.
మేము ఒకటే అడుగుతున్నాం, మీది సెక్యులర్ పార్టీ అయితే మీరెందుకు రామజన్మభూమి ప్రారంభోత్సవం నాడు పోలే? అంటే ఇవాళ ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులు మనుషులు కాదా?
మేమే దేవుళ్ళకు ప్రతినిధులము, మేమే దేవుళ్ళని పూజలు చేస్తున్నామని దేవుడి పేరు చెప్పుకొని పాలమూరు ప్రజల ఓట్లు దండుకునే ప్రయత్నం బీజేపీ వాళ్ళు డీకేఆర్ చేస్తుంది. ప్రాణ ప్రతిష్ఠ అంటారు. అయోధ్యలో ఉన్న బలరాముడే రాముడా? మన ఇక్కడ టీచర్స్ కాలనీలో ఉండేటువంటి రాముడు రాముడు కాదా?
ఒక మహిళ పెట్టుకొని నన్ను ఒళ్ళంతా అహంకారంతో నిండిన దొరసాని, బడుగు బలహీన వర్గాల వ్యతిరేక దొరసాని అంటే నన్ను దొరసాని మాట్లాడిండ్రు.
అవును,
మరి రేవంత్ రెడ్డి రెడ్డియే, వంశీచంద్ రెడ్డి రెడ్డియే, మరి వాళ్ళని దొర అని అనాలనా?
నేను ఇలా చెప్తున్నా, బరాబర్ నువ్వు దొరసానివే, మామూలు దొరసానివి కాదు, ఒళ్ళంతా అహంకారంతో నిండినటువంటి అహంకారత పూరితమైనటువంటి దొరసానివి.
నేను మహిళ నేను మహిళ అంటుండ్రు. సరితమ్మ మహిళ కాదా? మహిళను ఓడగొట్టలేదా మీరు అందరు కలిసి? ఒక గుల్ల కుర్మ మహిళ గెలవకూడదని, ఆమె రాజకీయంగా ఎదగకూడదని మీరు మీ అల్లుణ్ణి గెలిపించుకోనికే మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కూడా వెన్నుపోటు పొడిచిండ్రు కదా.
పాలమూరు అనేసరికి మన జ్ఞాపకం వచ్చేది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్.
ఎస్,
దీన్ని జాతీయ హోదా తీసుకొస్తారనుకున్నారు. అంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ తప్పిదమా లేకపోతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉండి కూడా వారు తీసుకురాలేదా? కానీ ఇటీవల మీరు మాట్లాడుతూ నేను ఎంపీగా అయితే కేంద్రంలో కూడా మా కాంగ్రెస్ పార్టీ వస్తే పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా తీసుకొస్తా అని అన్నారు. కట్టుబడి ఉంటారా?
వంశీచంద్ రెడ్డి మాట ఇస్తే మాట తప్పడు.
ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేస్తాడు, చేయగలిగితేనే చెప్తాడు, చేయలేకపోతే చెప్పడు.
డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి అంటే డాక్టర్ ఎంబీబీఎస్ నుండి వచ్చిందా మీకు? లేదు అంటే మీకు ఏదైనా అంటే ఏదైనా సేవా కార్యక్రమాలు చేసి అట్లా వచ్చిందా, ఏదైనా పిహెచ్డి చేస్తే వచ్చిందా?
నేను ఎక్కడ కూడా డాక్టర్ వంశీచంద్ రెడ్డి అని నేను చెప్పుకోను, నేను ఎక్కడ కూడా డాక్టర్ వంశీచంద్ రెడ్డి అని నేను రాయా. నేను నా అఫిడవిట్లో కూడా చూడండి,
రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలక్షన్లో నిలబడ్డారు, దాదాపు రెండు లక్షల మంది మీకు ఓటేసారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ మీరు ఓటమి పాలైన తర్వాత ఎందుకు మహబూబ్నగర్ దిక్కు కూడా మళ్ళీ చూడలేదు?
కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే మహబూబ్నగర్లో ఉన్న ప్రజలందరికీ సేవ చేసినట్టే, కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు సేవ చేసినట్టే. వంశీచంద్ రెడ్డి ఏదో దందాలు చేయనికనో, రియల్ ఎస్టేట్ దందాలు చేయనికనో, డబ్బులు సంపాదించనికనో ఎక్కడికో పారిపోలే.